సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈ ఆదివారం Dhuni Dhwani శీర్షికలో సత్సంగం మనసుకు ఔషధం అనే మంచి విషయం యొక్క మీ ముందుకొచ్చాను. ఓం సాయిరాం. ఈరోజు మనం ఒక అద్భుతమైన సత్యాన్ని ఆవిష్కరించుకోబోతున్నాం. అదే సత్సంగం మనసుకు ఔషధం. మన మనసు చాలాసార్లు అలసిపోతుంది. లోకంలో వచ్చే ఆశలు, నిరాశలు, దుఃఖాలు ఇవన్నీ మన హృదయాన్ని భారంగా మారుస్తాయి. అటువంటి సమయంలో మనసుకు శాంతి, ధైర్యం ఇచ్చేది ఒకే ఒక ఔషధం, అదే సత్సంగం. సద్గ్రంథాలను చదవడం, సద్గురువు సమక్షంలో కూర్చోవడం లేదా సద్భక్తులతో కలిసి సమయాన్ని గడపడం, ఇవన్నీ మనసులోని కలతలను తొలగిస్తాయి. అదెలా అంటే, ధూపం దగ్గర కూర్చుంటే దాని సువాసన మన బట్టలకు అంటు అంటుకుంటుంది. అలాగే సత్సంగంలో పాల్గొంటే సద్గుణాలు మనలోకి చేరుతాయి. సాయి సచ్చరిత్రలోని అనేక ఉదాహరణలు దీనికి సాక్ష్యం. బాబా సమక్షంలో కూర్చున్నవారు క్షణాల్లోనే తమ కలతలు మర్చిపోయేవారు. వారి మనసు ప్రశాంతంగా మారేది. ఆనంద బాష్పాలు కళ్లల్లో ఉబికి వచ్చేవి. ఇదే సత్సంగం యొక్క శక్తి. సాయిబాబా తరచూ ఇలా చెప్పేవారు, ఎన్ని కష్టాలు వచ్చినా సద్భక్తుల సమక్షంలో ఉండండి. ఆ సత్సంగమే మీకు ధైర్యం, శాంతి ఇస్తుంది. భగవద్గీతలో కూడా దీనికి సంబంధించి ఒక ఉదాహరణ ఉంది. సత్సంగం వల్లే మోక్షానికి ద్వారం తెరుచుకుంటుంది. ఇంకా ముక్తాయింపు ఏంటంటే, సత్సంగమే మనసుకు శాంతి, ఆత్మకు వెలుగు, జీవితానికి దిశనిస్తుంది. అందుకే సాధ్యమైనంత వరకు సత్సంగంలో భాగస్వాములు అవ్వండి. మన భక్తి దీపం మరి మరింత వెలుగొందుతుంది. ఓం సాయిరాం. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.